మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి బాలకృష్ణారెడ్డి నగర్లో ఈరోజు డ్రైనేజీ రోడ్ల పక్కన ఉన్న చిల్ల చెట్లను శుభ్రం చేయిస్తున్న వార్డు ఇన్ఛార్జీలు ఎన్నో సంవత్సరాలుగా తమ కాలనీలో మురికి పేరుకోపోయి ఆరోగ్య సమస్యలు వస్తున్నా అధికారులకు నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని, కొత్త ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న మరుసటి రోజు నుంచే కావలి అభివృద్ధిపై దృష్టి సారించి కాలనీలో సమస్యలను తీరుస్తున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి స్థానికులు అభినందనలు తెలియజేస్తున్నారు.
మా ఎలి పెట్టుకునేది.
బజార్లో లాగుంది వైరు, బజార్లో లాగిన వైరు స్తంభం కానించి ఆ స్తంభం కాడ బజార్ పెట్టిన వైరు అది కొద్దిగా అది అదిగో ఆయన నరేష్ వాళ్ళు పక్కన పోయి
మాకు ఇంట్రెస్టే లేదు, మాకు లేదు.
గవర్నమెంట్. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
మా మాయలన్న, మా అను, మా ఈయన కావేటి కృష్ణారెడ్డి అన్న అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఆయన గెలిచి ఒక రెండు నెలలే కదా.
అయినా రికార్డు రికార్డు సృష్టించిండు. ఒకప్పుడు చేసింది ఏమీ లేదు ఇక్కడ. రికార్డు సృష్టించిండు మా అన్న.
అంటే ఇప్పుడు మీ ఈ గవర్నమెంట్ మీద మీకు అన్నీ మీకు నా నమ్మకాలు ఉన్నాయా?
అన్నీ నమ్మకమే మొత్తము. ఏడు వేలు పింఛను మొత్తం నమ్మకమే. ఓకే ఇటుదే మటుదై.
ఓకే సరే.
మన పదహారవ వార్డులో మన ఎమ్మెల్యే కావలి నియోజకవర్గ శాసనసభ్యుడు ఆదేశాలతో మన వాటర్ ట్యాంక్ ఇక్కడ పైప్ లైన్ డ్యామేజ్ అయితే ఆ వరకు మన కరెంటు తీగల కింద చెట్లు మొత్తం తీపియడం జరిగింది. ఇంకా ఈరోజు రేపు మొత్తం మన బాలకృష్ణారెడ్డి నగర్లో సైడ్ కాలువలు కానీ మన ఎక్కడ చెట్లు ఉన్నా మొత్తం తీపిచ్చేసి మన బాలకృష్ణారెడ్డి నగరాన్ని ఒక సుందరవదనంగా చేయాలని, బాలకృష్ణ నగరే కాదు మన వినాయక నగరు అట్ల ఫ్యాక్టరీ ఎక్కడికక్కడ జేసీబీ పెట్టున్నాం. మొత్తం మనం మా మన పదహారవ వార్డు మన ఎమ్మెల్యే దగ్గుబా దగ్గుబాటి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నీ చేయమని ఆయన చెప్పాడు. ఆయా కాబట్టి మన బాలకృష్ణారెడ్డి నగర్ ప్రజలు దీనికి అందరూ అందరూ సహకరించాలి. సహకరించి ఈ మున్సిపాలిటీకి మనకు సహకరిస్తే మన అన్ని పనులు మనకు చేసి పెడతారు. ఇదే మన బాలకృష్ణ నగర్ మన కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేశాం.
గతంలో గత ప్రభుత్వం ఎప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేయలేదా?
గత ప్రభుత్వం అంటే వాళ్ళకి అవగాహన లేదు, అది కాక చేపించాలని లేదు. వాళ్ళకి ఏంటంటే తినటం, దోసు దోసుకోవడం, తినటం ఇది ఒకటే తెలుసు. కానీ ప్రజల గురించి పడుచుకునే వాళ్ళు కాదు, అది అందరికీ తెలిసిందే. ఏ ఈరోజు కొత్త ఏం కాదు వాళ్ళకి అది. కాబట్టి ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. ఈరోజు మనం మంచి ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం కావల్లో. ఈ అన్ని అన్ని పనులు మనకి అరవై లక్షలు పదనా వాటికి శాంక్షన్ చేశాడు ఫస్ట్ ఇడతలో మహానుభావుడు. ఏ ఎమ్మెల్యే అయినా మూడు సంవత్సరాల తర్వాత పనులు మొదలు పెడతారు. కానీ ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లోనే నెలలోనే అరవై లక్షలు బాలకృష్ణారెడ్డి నగరానికి ఒక సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయించి, గ్రావులు ఎక్కడెక్కడ ఏం ఎత్తుల పొలాలు మొత్తం లెవెల్ చేయించి, మీరు పదహారవ వార్డుని పదహారవ వార్డు నాది అని ఆయన సొంతంగా కంకణం కట్టుకున్నాడు. ఇంక త్వరలో ఒక మూడు సంవత్సరాలకు మొత్తం కంప్లీట్గా సీసీ రోడ్లు కానీ ఏదైనా సరే ఆయన ఈ పదహారవ వార్డుని ఒక సుందరవదనంగా చేయాలని ఆలోచనతో అందరూ అందరూ బాగుండాలని పేద ప్రజల మీద ఎక్కువ ప్రేమ అభిమానాలు ఎక్కువ ఆయనకి. అందుకనే మాకు ఇన్ఛార్జీలు కానీ నాయకులకు కానీ మొత్తానికి కంకణం కట్టి మీరు చేయాలని చెప్పని మాకు చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు మేము ప్రతి ఒక్క కార్యక్రమ పనిని ఒక జయప్రదంగా చేసి అక్కడ పెడతామని మా పెద్ద ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ బాలకృష్ణ నగర్ తరఫున ఈ మంచి మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.